హలో అండి, చూసారా కంజుపిట్టలు చికెన్ పకోడీ ఎట్లా చేస్తాం, కోడి కూడా ఎట్లా పకోడీ చేస్తాం అంటే తందూరి సేమ్ ఇది కంజుపిట్ట తందూరి చేసిన ఆయిల్లో గోలిచ్చిన ఇవి. ఇవి రెండు వచ్చేసి గ్రిల్లెడ్ గ్రిల్లెడ్ కంజు, ఇదేమో తందూరి కంజు. దీని రెసిపీ ఎట్లా ఉండేది నేను ఫుల్ వీడియో పెట్టిన మన ఛానల్లో, తప్పకుండా చూడండి. ఏంద్రా స్వామి ఈ వంటలు అనుకోకండి, అంతే ప్రయత్నిద్దాం. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి.